V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
సో ఫైనల్గా వీడియోస్ అన్నిటిలో కూడా ఒక డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటావు.
ఆ!
అంటే కాన్సెప్టా లేకపోతే ఎందుకు, ఏంటి అంత ఇంట్రెస్ట్ నీకు?
అంటే యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అక్క.
యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది.
హ్మ్.
ఓకే.
అంటే ఇప్పుడు మూవీస్‌లో ట్రై చేయాలని ఉంది. బట్ ఏంటంటే మనకక్కడ అంతగా ఎవరు తెలియదు కదా! సో, యూట్యూబ్‌ని యూజ్ చేసుకొని మూవీస్‌లోకి వెళ్ళాలని ఇలా యూట్యూబ్‌లో కంటెంట్ క్రియేషన్ అనేది చేస్తున్నా.
యూట్యూబ్లో కంటెంట్ క్రియేటివ్ చేయాలి అనేది ఇష్టం.
హ్మ్. అంటే మూవీస్‌లోకి వెళ్ళటం కోసం ఇక్కడ యూట్యూబ్‌లో మనం ప్రూవ్ అవ్వాలి కదా ఫస్ట్.
ఎస్,
సో, అందుకని యూట్యూబ్‌లో కంటెంట్ క్రియేట్ చేసి మూవీస్‌లోకి వెళ్దామని.
మూవీస్లోకి వెళ్ళాలి.
హ్మ్.
ఒకసారి ఆటో డ్రైవర్గా కనబడతావు, కొంచెంసేపు కూరగాయలు అమ్మాయి అబ్బాయిలా కనిపిస్తావు.
హ్మ్.
ఒక్కొక్క డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటుంది కదా.
హ్మ్. అది మనలో ఉన్న యాక్టింగ్‌ని ప్రూవ్ చేసుకోవడం కోసం అక్క మెయిన్ థింగ్. సెకండ్‌ది ఏంటంటే వాళ్ళ రియల్ లైఫ్‌లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తారు. అంటే ఇప్పుడు వెజిటబుల్ వెండర్ గాని, ఆటో డ్రైవర్ గాని, ఇట్లా వాళ్ళు కస్టమర్స్‌తో గాని, పాసెంజర్స్‌తో గాని ఎలా ఉంటది అన్నది అలా చూపిద్దామని.
సో వెజిటేబుల్స్ వెండర్స్తో నువ్వు మాట్లాడావు.
హ్మ్.
సో వాళ్ళతో నువ్వు తెలుసుకున్న థింగ్స్ ఏంటి?
అంటే ప్రతి ఒక్కరికి కొన్ని కష్టాలుంటాయక్క. ఆ కష్టాన్ని మనం కామెడీగా చూపిద్దాం అనేది నా ఇంటెన్షన్.
సో వెజిటేబుల్స్ వెండర్ కష్టాలు ఏంటి, దాన్ని కామెడీగా ఎలా చెప్పావు?
కష్టాలంటే నాకు అంత పర్టిక్యులర్‌గా తెలీదు. ఎందుకంటే ఆ ఫీల్డ్‌లో ఉన్న వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్‌గా తెలుస్తది. మనం ఏంటంటే చూసి తెలుసుకున్నంత వరకే. అంటే ఉంటాయక్క. ఇప్పుడు కాయగూరలు తెచ్చుకుంటారు. అవి పాడైపోతాయి. పాడైపోయేలోపు సేల్ చేసేయాలి. లేదంటే ఇంకా పాడైపోతాయి అన్న టైంకి ఇంకా తక్కువకి సేల్ చేయాలి. ఇలా ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ అంటే నాకు ఫుల్ ఫ్లెడ్జ్‌గా తెలీదు. కొంతవరకు తెలుసు. అలాగే కస్టమర్స్‌ని ఎలా మ్యానిపులేట్ చేయాలి. మ్యానిపులేట్ చేస్తారు. బిజినెస్ కదక్క అది. బిజినెస్ అంటేనే మ్యానిపులేషన్. ఇంకా మనీని ఎలా ప్రాఫిట్స్ తెచ్చుకోవాలి ఎలా ఉంటది. అది.
సో అవి వాళ్ళ కష్టాలు, బిజినెస్ కష్టాలు, మ్యానిపులేషన్ కష్టాలు అన్నీ కూడా ఈ వీడియోలో కనబడతాయి అన్నమాట.
ఆ! హ్మ్. ఆ! అప్పుడప్పుడు కనబడతాయి. అంటే మనకిచ్చేది 1 minute duration. 1 minute to 3 minute duration. ఇప్పుడు పెరిగింది 3 మినిట్స్‌కి. సో, ఆ గ్యాప్‌లో మనం ఒక కాన్సెప్ట్ వీడియో అలా చేస్తుంటాం.
సూపర్. అండ్ ఆటో డ్రైవర్ కష్టాలు ఏంటి?
ఆటో డ్రైవర్ కష్టాలా? ఉంటాయక్క. ఇప్పుడు ప్రెజెంట్ ర్యాపిడో ఇయన్నీ ఉంటాయి. వాళ్ళ కమిషన్‌లు వెళ్తాయి. అంటే ఇప్పుడు వాళ్ళ కష్టం వాళ్ళు 30% తీసుకుంటున్నట్టే. 30% అని కాదు, ఇప్పుడు తగ్గిందని విన్నాను. ఎంతో కొంత వాళ్ళ కష్టం అనేది పోతుంది కదా! అట్ the same time వాళ్ళు కూడా అంటే ఈ రైడ్లు అనేది ఇస్తున్నారు. అదే అవి లేకపోతే వాళ్ళకి రైడ్స్ కూడా రావు కదా. ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. డీజిల్ కష్టం అంటే డీజిల్ ప్రైస్లు పెంచడం ఏదైనా
సడన్ గా పెరిగిపోవడము, సడన్ గా ఈ క్యాబ్ బుకింగ్స్ అయిపోయి యాప్స్ లోకి రావడము, పాపం వీళ్ళకి కొంత తెలియకపోవడము, పాపం వీళ్ళకి కస్టమర్స్ లేకపోవడం, అన్ని బాధలే.
ఏదైనా ఉండొచ్చు. అవునక్క.
True true true. And me family background ఏంటి? అమ్మ నాన్న ఏం చేస్తుంటారు?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే daddy tailor plus watch repair చేసేవాళ్ళు. ఇప్పుడు మానేశారు. నాకు జాబ్ వచ్చాక ఇలా మానేయమన్నా. జాబ్ చేసే అంటే ఐటీలో జాబ్ చేస్తున్నా. అట్లా అలా మానేయమంటే అప్పుడు మానేశారు.
ఇప్పుడు మన నాన్న
అంటే ఒక ఫుడ్ కోర్ట్ ఉంది మాకు, అక్కడ చూసుకుంటున్నారు. అంటే ఏదో ఒకటి చేయాలి కదా అక్క, ఖాళీగా ఎందుకని.
సూపర్. ఎక్కడుంది ఫుడ్ కోర్ట్?
రామా టాకీస్లో అక్క.
Rama Talkies road. So ఇది ఎప్పుడు తీసుకెళ్తున్నావు మాకు ఫుడ్ కోర్ట్కి?
అదా, మీరు ఫ్రీ అయితే వెళ్ళొచ్చు.
నిజంగా తీసుకెళ్తావా?
తీసుకో.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఓపెన్ ఉంటుంది?
అది 12 to night 9:30 10:30 వరకు ఉంటుంది.
9:30 to 10:30 వరకు. అయితే రేపైతే వెళ్దాం అయితే, ఓకేనా?
సరే అక్క.
రేపు ఖచ్చితంగా మమ్మల్ని ఫుడ్ కోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళాలి, ఓకేనా?
సరే అక్క. ఓకే.
నాన్నగారిని ఇంట్రడ్యూస్ చేయాలి మాకు.
సరే అక్క.
Okay super. ఏం ఫుడ్ కోర్ట్లో ఏంటి ఏంటి ఉంటాయి?
అదే నాకు అంటే ఫాస్ట్ ఫుడ్ ప్లస్ ఈ చైనీస్ ఇవి ఉంటాయి కదా అక్క, అవి.
సరే, నాన్నగారిని కూడా చూస్తాను.
డాడీనా?
ఓకే. And mother?
Mother ఇంట్లోనే హౌస్ వైఫ్.
అమ్మ హౌస్ వైఫే. సో నాన్నగారు అది చూస్తుంటారు. నువ్వేం జాబ్ చేస్తున్నావు ఐటీలో?
ఐటీలో సిస్టమ్ ఇంజనీర్ అక్క.
System engineering, Vizag.
Vizag కాదు, హైదరాబాద్ సెజ్.
అయితే మనం హైదరాబాద్లోనే ఇంటర్వ్యూ చేసేవాళ్ళం కదా.
And work from home ఎట్లా ఉంటుంది కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇక్కడ వైజాగ్ డీసీ కూడా వెళ్ళొచ్చు.
ఆహా, వైజాగ్ దీనికి కూడా వెళ్ళొచ్చు. వైజాగ్ బ్రాంచ్ ఉంది, Hyderabad work from home.
అది
So
అదే అంతేం రాదక్క, మనం ఏం సరిగ్గా చెయ్యం కదా. అంటే ఇది చెయ్యాలి అది చెయ్యాలంటే అంత ఉండదు కదా అక్క.
సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అంటే పెళ్లి సంబంధాలు బాగా.
ప్రెషర్ అక్క నేను.
ఇంకా ఫ్రెషర్. ఓకే, జాబ్ చేస్తూ యూట్యూబర్గా చేస్తున్నావు, పర్వాలేదా?
యూట్యూబ్
జాబ్కి ఏం ప్రాబ్లం లేదా?
పర్లేదు.
హ్యాపీగా చేసుకోవచ్చు. సో మొత్తానికి ఈ వీడియోస్ చేయాలన్న కాన్సెప్ట్ ఎలా వచ్చింది?
కాన్సెప్ట్ అంటే ఎప్పటి నుండి ఉంది అక్క. నేను అంటే ఈ వీడియోస్ చేయాలని కాదు కానీ యాక్టింగ్ అంటే నాకు దాదాపు ఒక 6th class నుండి పిచ్చి ఉంది. కానీ వీడియోస్ చేయాలనేది ఎప్పుడంటే ఒక 2018 17 ఆ టైంలో ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయింది. అంటే త్రూ యూట్యూబ్ మనం ప్రూవ్ చేసుకోవచ్చు అట్లా అని.
యూట్యూబ్ నుంచి రెవెన్యూ బాగానే జనరేట్ అవుతుందా?
పర్లేదు అక్క.
నీ ఫస్ట్ యూట్యూబ్ రెవెన్యూ ఎంత తమ్ము?
18,000 అంత అక్క.
ఫస్ట్ వీడియోకి వచ్చిన
ఫస్ట్ వీడియో కాదక్క, 1 month revenue
1 month revenue 18,000 వచ్చింది.
18,000 అంత
సో హైయెస్ట్ రెవెన్యూ ఎంత తీసుకున్నావు ఎప్పటి వరకు?
హైయెస్ట్.
అంటే not last month అనో ఈ మంత్ అనో నేను అనట్లేను. నువ్వు ఇప్పటి వరకు చేసిన యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 years అవుతుందా?
2 years కాదక్క, 5 years అయింది.
5 years అవుతుంది.
కానీ నాకు రీచ్ వచ్చింది 23లో అలా వచ్చింది.
23లో అంటే ఆల్మోస్ట్ 2 years నుంచి. సో ఈ 2 years నుంచి కానీ ఈ 5 yearsలో నువ్వు హైయెస్ట్ ఎప్పుడు తీసుకున్నావు?
హైయెస్ట్ అంటే అక్క బాగా ఫ్లక్చుయేట్ అవుతుంది అక్క. ఒక మంత్ 30,000 వస్తుంది, ఒక మంత్ 80,000 వస్తుంది, చెప్పలేం, అది ఫ్లక్చుయేట్ అవుతుంటుంది. హైయెస్ట్ 85 అట్లా ఒకసారి వచ్చింది.
ఒక్కసారి 85,000 వచ్చింది యూట్యూబ్ నుంచి. అంటే వీడియోస్ మంచిగా వెళ్ళి ఉంటాయి ఆ టైంలో.
వీడియోస్ మంచిగా మంచి రీచ్ ఉంటే అలా వస్తుంది, లేదంటే లేదు. ఓన్లీ షార్ట్స్ మీద డిపెండ్ అయి ఉంటాం కాబట్టి.
సో మన వైజాగ్లో జనాలు గుర్తుపడుతుంటారా?
గుర్తుపడతారు.
ఏమంటారు?
ఏమంటారు అక్క, బాగుంటాయి అంటారు, వీడియోస్ బాగుంటాయి. ఇంకొంచెం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటారు, లేదంటే వీడియోస్ బాగుంటాయి బ్రో ఆల్ the best ఇట్లా చెప్పేసి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతుంటారు. ఏదైనా మనకి గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా?
లేదక్క, గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరు.
ఏ చూడు వీడియో చూస్తుంది అమ్మాయి, ఎందుకు చెప్పలేదని తర్వాత అడుగుతుంది, మళ్ళీ గొడవలు అవుతాయి.
లేదక్క, ఛాన్స్ లేదక్క. లేదక్క, గర్ల్ ఫ్రెండ్ లేదు.
గర్ల్ ఫ్రెండ్ లేదు, అరేంజ్ మ్యారేజ్.
లేదు కాబట్టి ఇలా చేయగలుగుతున్నా, లేకపోతే వాళ్ళకి టైం స్పెండ్ చేయాలి కదా.
గర్ల్ ఫ్రెండ్ ఉంటే ప్రతి ఒక్కళ్ళు నిజంగా అమ్మో girl friend girl friend girl friend ఉంటే ఎలా ఉండగలుగుతామా, గర్ల్ ఫ్రెండ్ ఉంటే ఎలా చేయగలుగుతామా, గర్ల్ ఫ్రెండ్ ఉంటే వెళ్ళగలుగుతామా?
అంతే కదా అక్క, నిజమే కదా.
అదే నా ఆఫ్టర్ 9:30 10 తర్వాత లైఫ్లో ఒక తోడు ఉండాలి, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా తోడు ఉండాలి అని అంటారు. మళ్ళీ
అలా ఏం లేదక్క, నేను ఆ టైంలోనే స్క్రిప్ట్ ఆలోచించుకుంటా, ఆ టైమే ఇంకా ఫ్రీగా ఉంటా అక్క. అంటే సైలెంట్గా ఉంటుంది రూమ్, సైలెంట్గా ఉంటుంది, అప్పుడే మంచి థాట్స్ వస్తాయి, అప్పుడే రాసుకుంటా.
మంచిగా రాసుకుంటాం. కంటెంట్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటావు?
ఎలా అంటే ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసుకుంటా, క్రియేట్ చేసుకొని ఆ సిచ్యువేషన్ నేను ఉంటే ఏ విధంగా మాట్లాడితే ఇలా ఆలోచిస్తా.
నీకు సపోర్ట్ ఎవరుంటారు?
అంటే వీడియోలో సపోర్ట్ అయితే గోవర్ధన్ నా కజిన్ వాడు, గోవర్ధన్ ఉంటారు, ఇంకా రమ్య, మహి, ఇలా మా టీం అలా ఉంటాం.
ఎంతమంది మీ టీం?
మా టీం ఇంతకుముందు 4 మెంబర్స్ ఉండేవాళ్ళం, నేను, గోవర్ధన్, రమ్య, మహి. ఇప్పుడు ఇంకా మా తమ్ముడు ఒకడు యాడ్ అయ్యాడు, కజిన్ వాడు కూడా. ఇంకా ఇద్దరు నా పాస్ట్లో ఉండేవాళ్ళు ఫ్రెండ్స్, ఆ అబ్బాయిలు ఇద్దరు యాడ్ అయ్యారు. అలా ఇంకొంచెం పెరిగింది టీం, కొంచెం.
టీం పెద్దదిగా పెరిగింది చక్కగా.